మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా జనసేనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను గెలవాలని Chandrababu ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏపీలో మరో మూడు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో ప్రచారం విషయంలో ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ పార్టీతో పొత్తు నేపథ్యంలో సీట్ల సర్దుబాటు, ఇంకా ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోపై కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇటీవల నవశకం కార్యక్రమం కూడా సక్సెస్ అయింది. దాదాపు పది సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్, Chandrababu వేదికను పంచుకోవడం జరిగింది. ఇక ఇదే సమయంలో Chandrababu ఎప్పటికప్పుడు పార్టీ కార్యకర్తలతో, నాయకులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పరిస్థితి ఇలా ఉండగా ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గం Kuppam లో Chandrababu పర్యటించడానికి సిద్ధం కావడం జరిగింది. ఈ పర్యటనలో పార్టీ కార్యకర్తలతో, నాయకులతో సమావేశం కానున్నారు. రానున్న ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇదిలా ఉండగా నేడు ఉండవల్లిలో Chandrababu చండీయాగం నిర్వహించడం జరిగింది. ఈ యాగం ముగిసిన వెంటనే హైదరాబాద్ కి బయలుదేరారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు హైదరాబాద్ లోనే ఉండనున్నారు. అనంతరం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు Chandrababu Kuppam లో పర్యటించనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.